అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయమే చిలకలు ఎక్కువగా కూస్తూ ఉన్నాయన్నమాట. వాటి అరుపులన్నీ వింటారు మీరు కూడా అని చెప్పి న్యాచురల్గా ఉంచేసాను అనమాట అండి. ఒక్కోరోజు ఎందుకో అలా ఎక్కువగా అరుస్తూ ఉంటాయండి. బహుశా గ్రద్ద కానీ ఏదన్నా కనిపించినా కూడా అవి అట్లానే అరుస్తూ ఉంటాయి అన్నమాట. ఏదేమైనా చిలకల సౌండ్లు వింటూ ఉన్నా చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. ఇక ఉదయమే నా దినచర్యలో భాగంగా పిన్ని గారు కళ్ళాపి చల్లేస్తారు కాబట్టి ముగ్గు వేసుకుని, అంటే కృష్ణయ్య దగ్గర ఇటువైపు బుద్ధుడి దగ్గర కూడా శుభ్రం చేయించాను కదండి, అక్కడ కూడా ప్రతిరోజు ముగ్గు వేస్తూ ఉన్నాను అనమాట. బుద్ధుడి దగ్గర ముగ్గు వేసుకున్నాను. అలానే మన పెరట్లో పూసిన పువ్వులు, మల్లెల మాలలు ఉన్నాయన్నమాట అండి. అంతా కూడా వాటన్నిటితోనూ దేవుణ్ణి అలంకరించి పెట్టుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. అంటే మనం ఆనందంగా ఉండటానికి ఎక్కడికో సుదూర తీరాలకి వెళ్ళక్కర్లేదు, మన ఇంట్లోనే మనం ఆనందాన్ని వెతుక్కోవాలండి. ప్రతి ఇంట్లో కూడా ఇవన్నీ ఉంటాయండి. దేవుడి గది ఉంటుంది, ఒకటో రెండో పువ్వులు పూస్తాయి, లేదా బజార్ నుంచి తెచ్చుకుంటారు. చక్కగా మనం ఒక 10 నిమిషాల పాటు స్పెండ్ చేసి పూజ చేసుకున్నప్పుడు కలిగే ఆనందం మరికి ఎందులోనూ ఉండదండి. నేను ఇది స్వానుభవంతో చెప్తున్నాను. మీకేంటమ్మా, మీకు పెద్ద ఇల్లు ఉన్నది, పెద్ద దేవుడి గది ఉంది అని ఎవరన్నా అనుకోవచ్చు. ఇప్పుడంటే ఇది కట్టుకున్నానండి. ఇంతకుముందు మన పాత ఇంట్లో మీకు తెలుసు కదా, చిన్ని దేవుడి గది ఉండేది, చిన్ని గూడు ఉండేది. దాన్నే అందంగా అలంకరించుకుని రకరకాల అలంకారాలన్నీ చేస్తూ ఉండేదాన్ని. అంటే ఆ అలంకారాలు ఇవన్నీ భగవంతుడి కోసం కాదండి. నేను ప్రతిసారి ఈ మాట చెప్తూ ఉంటా. మనం ఆనందంగా ఉండటం కోసం మనం భగవంతుడిని ఆశ్రయిస్తున్నాం అన్నమాట. చాలామంది ఆనందంగా ఉండటం కోసం మనం సినిమాకి వెళ్తాం, షికార్లు వెళ్తాం, ఇలా కూడా కదా. కానీ భగవంతుడిని ఆశ్రయించినప్పుడు మాత్రం అది ఒక ప్రశాంతతతో కూడిన ఆనందం మనకి కలుగుద్ది అనమాట అండి. నేను ఎప్పుడు పదే పదే మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను అనమాట. ఒక చిన్న ముగ్గు కర్ర వేసుకుంటే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఒక విధంగా మన ఆడవాళ్ళం అందరం అల్ప సంతోషులం అండి. చిన్న విషయాలకే ఎంతో ఆనందపడిపోతూ ఉంటాము. అలానే ఈరోజు జరిగిన ఒక విషయం కూడా నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఇంట్లో దీపం పెట్టుకుని, కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకుని, తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని వస్తూ ఉంటే, ఇలా చూడండి మన ఇంటికి ఎవరు వచ్చారో. ఆవులైతే పొద్దున్నే అసలు పిన్నిగారు ఇట్లా గేట్ తీయటమే గోవులు వచ్చేస్తూ ఉంటాయండి. ఇంకా అట్లానే ఎవరు ఉంటే వాళ్ళం వాటికి ఆహారం పెట్టేస్తూ ఉంటాము. అయితే పూజ చేసుకున్న వెంటనే గోవులు వస్తే మాత్రం నాకు ఇంకా ఆనందంగా అనిపిస్తుంది. ఈరోజైతే పెద్ద బసవేశ్వరుడు వచ్చాడండి. ఈ బసవయ్య వచ్చినప్పుడు ఒక మంచి సువాసన వస్తూ ఉంటుందండి. నాకు ప్రతిసారి కూడా నేను గమనిస్తాను, ఈ బసవయ్య దగ్గర ఒక మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. అలా ఏదన్నా వస్తుందా అండి? నాకు తెలీదు. అంటే గోవుల గురించి పెద్దగా ఏమీ నాకు తెలియదు అనమాట. ఇదైతే మాత్రం చాలా ఏజ్డ్ ఆంబోతు అని తెలుస్తూ ఉంటుంది. దాని కొమ్ములు కూడా అండి చాలా ముద్దురుగా అలా ఉంటాయన్నమాట. పెద్ద ఆకారంతో చాలా అందంగా ఉంటుందండి ఈ ఆబోతు.
ఈ ఆంబోతు వచ్చినప్పుడల్లా ఎందుకో మనసుకి చాలా చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది. అది ఎందుకు అనేది నాకు తెలియదు కానీ, అంటే ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి గోవులతోటి వస్తూ ఉంటాయి. ప్రతిరోజు మన ఇంటికి గోవులు వస్తాయి, కానీ ఈ ఆంబోతు అరుదుగా వస్తూ ఉంటుంది. ఇది వచ్చినప్పుడు ఇంకా ఆనందపడిపోతూ ఉంటానండి. దానికి రకరకాల సపర్యలు చేస్తూ ఉంటాను అన్నమాట. వచ్చినప్పుడు కూడా అండి ఏదో పెట్టింది తినేసి వెళ్ళిపోవటం కాకుండా కొద్దిసేపు హాయిగా పడుకుని విశ్రమించి వెళ్తాడు. మీకు గుర్తుందా అండి, ఉత్తర ద్వార దర్శనం రోజున కూడా ఈయనే మన ఇంటికి వేయించేశారు. మీకు ఎవరికన్నా గుర్తుందా? గుర్తుపట్టారా? గుర్తుపడితే కనుక తప్పకుండా చెప్పండి.
ఆవులైతే రోజు వస్తాయి కానీ వెంకన్న స్వామి అరుదుగా వస్తూ ఉంటాడు. విశేషమైన ఏదైనా విశేషమైన రోజుల్లో వస్తాడు ఆయన. వెంకన్న కడుపు నిండిందా? 3 ట్రిప్పులు వేసాము. నా తండ్రి వచ్చినప్పుడల్లా కూడా చక్కగా తిని కొంచెం సేపు పడుకుని వెళ్తాడు ఈయన.
చూసారా అండి, చక్కగా ఆరాముగా అక్కడే సేద తీరుతున్నట్లు పడుకుని ఉన్నాడు అనమాట. ఈ బసవయ్య ఉన్నంతసేపు ఈయనకి ఏమన్నా సపర్యలు చేద్దామా, ఏం పెడదాము తినటానికి అని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. అరటిపళ్ళు పెట్టాను, దాణా ఒక 3 సార్లు పెట్టాను. అలానే మన పెరట్లో అవతల వాళ్ళ మామిడి చెట్టు ఉంటుందన్నమాట అండి. రాత్రి బాగా గాలి వేసింది, ఈ పిందెలు మామిడికాయలు అవి రాలి పడి ఉన్నాయన్నమాట. అవి కూడా ఏరి పక్కన పెట్టాము. అంటే దెబ్బతినేసి ఉంటాయిలేండి అవి.
ఈ మామిడికాయలు రాలి పడతా ఉంటాయి అన్నమాట.
కొంచెం బాగుంటే పిన్ని గారిని తీసుకెళ్ళమంటాను.
పిన్ని గారు ఏరి అక్కడ పెడతారు.
ఈరోజు తీసుకెళ్ళలేదు, అక్కడే ఉంచారు. అవి కూడా బసవయ్యకి పెట్టడానికి ఏరి తీసుకొచ్చాను అనమాట అండి. పైకి పచ్చగా కనిపిస్తున్నాయి కానీ పండిపోయే ఉన్నాయి. అంటే నాకు అది ఉన్నంతసేపు ఒకలాంటి ఆనందం కలుగుతూ ఉంటుంది. ఈ బసవయ్య ఉన్నాడనే కాదండి, ఆవులు వచ్చినా చిలకలు వచ్చినా ఏంటో నాకు కాలు చెయ్యి ఆడనట్లు అనిపిస్తూ ఉంటుంది అనమాట. వాటికి ఏం పెడదామా, ఎలా చూద్దామా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే మన ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళకి ఏం వెరైటీస్ పెడదాం, వాళ్ళని ఎలా చూద్దాం, బాగా చూద్దాం అని అనిపిస్తూ ఉంటుంది చూడండి, అలాగనమాట.
మధ్యాహ్నం భోంచేసి వెళ్ళయ్యా బసవయ్యా, సరేనా? చెవులు చూడండి ఎలా పెట్టి వింటుందో. పడుకో పడుకో అయ్యా పడుకో. భోంచేసి వెళ్ళాలి, వంట చేస్తా. ప్రేంబాబు వచ్చాడు గ్రౌండ్ నుంచి.
వచ్చావా?
ప్రేమ, అది వచ్చినప్పుడల్లా ఒక మంచి స్వీట్ వాసన వస్తుంది, గమనించావా? ఆ?
మంచి జాతి గలది అయి ఉంటుంది.
ఇది మంచి జాతి గల ఆంబోతు.
ఏ ఒంగోలు అయి ఉంటుంది.
ఆ.
ఒంగోలు శ్రేష్టమైంది బాగా.
ఆ.
చిన్న అమ్మ ఆరగించండి. దీని ఇది కూడా ఆకారం కూడా
ఆకారం చాలా అందంగా ఉంటుంది.
అందంగా ఉంటుంది. అంటే ఒంగోలే అలాగ ఉంటుంది.
మంచి మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ఏంటో మీకు ఎవరికన్నా తెలుసా? ఒక స్వీట్ వాసన వస్తుంది. నేను చాలాసార్లు గమనించా. ఒక స్వీట్ వాసన ఈ బసవయ్య దగ్గర వస్తూ ఉంటుంది. ఎవరికన్నా ఏమన్నా తెలుసా అండి?
సరే, బసవయ్య గారిని భోజనానికి ఉండమన్నాను కానీ అని చెప్పి పప్పు ఏమో పొయ్యి మీద వేసి వచ్చి చూసేసరికి కొంచెం ఈగలు వాలుతూ ఉన్నాయండి. అంటే మామిడి టెంకలు అవి ఉన్నాయి కదా, అందుకనుకుంటా కొద్దిగా అనీజీగా తోకతో కొట్టుకుంటూ విసురుకుంటూ ఉన్నది. సరే అని చెప్పి ఒక దోమల అగరబత్తి తెచ్చి అక్కడ వెలిగించాను. ఈ దోమల అగరబత్తికి ఈగలు కూడా రావండి. అది పెట్టి బ్రష్ తోటి రుద్దుతూ ఉంటే అసలు ఎంత హాయిగా ఉన్నట్లున్నదండి ఈ బసవయ్యకి. మనకి ఆ ఫేస్ చూస్తే తెలుస్తుంది అనమాట, ఆహా ఈయనకి చాలా హాయిగా ఉన్నట్టుంది అని అనిపించి భలే నవ్వొచ్చింది అనమాట అండి.
అండ్ అగరబత్తి ఉంది అక్కడ, జాగ్రత్త. దోమలు వస్తాయని అగరబత్తి వెలిగించి అక్కడ పెట్టా దోమల అగరబత్తి. అగో అటు అనాలంట చూడు. ఆ? అది చూడండి, మెడ అలా పెడుతుంది అటు అనమని.
ఈరోజు కొబ్బరికాయ పచ్చడి, బీరకాయ పప్పు వండానండి. కొద్దిగా పులిహోర కూడా కలిపాను. ఇక పెరుగు, నెయ్యి, ఆవకాయ, అప్పడాలు ఇవి నార్మల్గా ఉంటాయి కదండి. ఈ భోజనమే బసవయ్యకి కూడా ఇదే భోజనం అండి.
చూడండి, మధ్యాహ్నం పావు తక్కువ ఒంటి గంట అయ్యింది. ఇంకా బసవేశ్వరుడు అలానే ఉన్నాడండి. ఈరోజు స్వామికి పెట్టే నైవేద్యం బసవేశ్వరుడికి అన్నమాట అండి. భోజనం విత్ నెయ్యి, పప్పు, కొబ్బరి పచ్చడి, పులిహోర, స్వీటు, పెరుగు, అరటిపండు అండి. బసవేశ్వరుడికి భోజనం అన్నమాట ఇది. రామయ్య తండ్రికి చూపించి ఆరగింపు చేసి బసవయ్యకి పెడుతున్నాను. బసవయ్య, ఇదిగో భోజనం. లేచావా? ఏమేం చేసావు? ప్యాడేసి సుస్సు పోసి గుమ్మం దగ్గరకు. భోజనం నీకు అర్థమైందా నాయనా?
అదిగోండి బసవయ్య అన్నీ ఇష్టంగా తింటున్నాడు చూడండి. నాన్న కంచం తీసేవా కొంచెం ప్రేమ బాబు. ఇదిగోండి భోంచేసి మళ్ళీ అటు ఇటు వ్యాయామం ఏదో ఏంటి శతావళి వేస్తుంది ప్రేమ నీకులాగా. ప్రేమ భోంచేసిన తర్వాత శతావళి అని అడుగులు వేస్తూ ఉంటాడు.
దా
అలాగా బసవయ్య కూడా అడుగులు వేస్తున్నాడు.
దా దా దా.
ఇదిగోండి ఇది ఎవరికి అనుకుంటున్నారు? ప్రేమ బాబుకండి, మా ఇంటి రామయ్యకి. ఇదిగోండి ఆయనకు కూడా అరిటాకు భోజనం కావాలంట ఈరోజు అరిటాకులో పెట్టాము చూడండి. ఆరగించండి బాబుగారు. బాబుగారు నెయ్యిలో ఈదుతారు.
ఇప్పుడు కాదు కదా నేను నెయ్యి తింటుంది, చాలా కాలంగా తింటున్నా.
అవును అవును.
ఇప్పుడు నెయ్యి తింటే ఆరోగ్యం అని చెప్పి డాక్టర్లు కూడా చెప్తున్నారు.
అవునా?
మరి అది ఇదివరకంటే నెయ్యి తింటే కొలెస్ట్రాల్ వచ్చేస్తుంది అని చెప్పేవారు. ఇప్పుడు నెయ్యి తినండి ఆరోగ్యంగా ఉంటారని చెప్తున్నారు.
అందులో వేసుకో నెయ్యి.
బా అమోఘం రుచి, అమోఘం. చాలు చాలు, మళ్ళీ దాహం పట్టుకుంటుంది.
ఎలా ఉంది?
సూపర్ అండి, అదిరిపోయింది టేస్ట్. నెయ్యిలో ఏదైనా పర్లేదు, చాలా టేస్ట్ ఉంది, అద్భుతం.
పర్లేదా?
అప్పడం సూపర్గా ఉంది. ఈ కాంబినేషను పప్పు, ఆవకాయ, నెయ్యి, అప్పడం
ఆ అప్పడం కూడా నీకే తిను.
చాలా బాగుంది. పైగా
అది వేరే రకం ఉంది, అది తిను. ఎలా ఉందండి? అంతా బాగుంది. ఆ చిరుగులు బన్నీనే ఇది. ఇంకా నేను తీసి దాసేస్తానండి ఎక్కడన్నా అని.
చేస్తానులే
అందరూ తిడుతున్నారు,
ఇప్పుడు.
ఎందుకంత కష్టం? ఇది ఎక్కడి నుంచి తెచ్చారు మళ్ళీ మీరు? నాకు తెలియక అడుగుతా.
పెట్టాను అప్పుడు వేసుకోండి, కారు చూస్తారు.
ఎక్కడ పెట్టాలి? కారు తోడవటానికా? కారు తోడవటానికి పెట్టేస్తాను ఉండండి. చూడండి మా వారు ఎక్కడి నుంచో మూల మూలల నుంచి లాక్కొస్తారు ఆ బన్నీని. ఇక మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత చిలకలకి ఫుడ్ వేయటానికి పైకి ఎక్కామన్నమాట అండి. ఈవినింగ్ టైం కూడా మన ఇంటికి చిలకలు వస్తాయి. 4, 4:30 ఆ టైంకి వస్తాయి అన్నమాట. వాటికి బియ్యం వేసేసి పైన రూమ్ ఒకటి ఉంటుందన్నమాట అండి. ఆ రూమ్లో కూర్చున్నాము. నేనేమో వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నాను. మా వారు కూడా వచ్చారనమాట. ఇద్దరం కబుర్లు ఆడుకుంటూ ఉన్నాము. ఈరోజు భలే సంతోషంగా గడిచిందండి. ఏమండి, ఆనందంగా ఉండటానికి అద్భుతాలు జరగక్కర్లేదు. అద్భుతం జరిగితేనే ఆనందంగా ఉంటాము అని అంటే జీవితకాలంలో ఒకటో రెండో జరుగుతాయండి. నేను ఎప్పుడు ఈ విషయాన్ని చెప్తాను మీకు.
మన దైనందిన జీవితంలోనే పాజిటివ్‌గా ఉంటే ఆనందం ఆటోమేటిక్‌గా కలుగుతూ ఉంటుందండి. వీలైనంత మటుకు నెగెటివ్‌ని మీ దరిదాపులకి చేరనివ్వద్దు. అది టీవీలో సీరియల్స్ గానీ, ఏదైనా సరే అండి, సినిమాల్లో గానీ, ఏదైనా నెగెటివ్ జోలికి ఎక్కువ వెళ్ళొద్దండి. మనం ఎప్పుడైతే పాజిటివ్‌గా ఆలోచిస్తూ ఉన్నామో ఆటోమేటిక్‌గా ఆనందం మన చెంతకు చేరతది. ఎప్పుడైతే పాజిటివిటీ ఉన్నదో ఈ మూగజీవాలన్నీ కూడా వస్తూ ఉంటాయని నాకు బాగా అనుభవపూర్వకంగా తెలుస్తూ ఉన్నది. ఆకాశంలో తిరిగే చిలకలండి. అవి చక్కగా టైంకొచ్చి ఎంత క్రమశిక్షణగా వచ్చి అవి తిని వెళ్తూ ఉన్నాయండి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే అయినా కూడా చాలా గొప్ప ఆనందానుభూతుల్ని ఇచ్చే విషయాలుగా నాకు అనిపిస్తూ ఉంటాయన్నమాట. నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తదండి. మీకెలా అనిపించిందండి ఈ లాగ్? బావుందా అండి? ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.